నమస్తే అందరికీ, నా చిన్న ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఈ రోజున మేతి చామలు చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం. రోటీస్లోకి ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇక చూసేయండి. మీకు నా ఛానల్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మిస్ అయితే కనిపించలేదని బాధపడతారు. నేను వెల్లుల్లి రెండు పాయలు తీసుకున్నానండి, చిన్నవి అవి, అందుకని ముందే తీసుకొని పెట్టుకున్నాను. పొట్టు కొంచెం ఉంచుకోండి, అన్నీ వేయకుండా కొంచెం పక్కన ఉంచండి, మిగతావి అలా వేపుకొని ఉంచాలి. కొంచెం పాలకూర, మెంతికూర రెండు నేను క్లీన్ చేసి ముందు రోజు పెట్టుకున్నాను. ఒక్క ఆకు కూడా పాడవలేదు, చూసారా? నాకు టూ డేస్ పెట్టుకున్నాను అనమాట అది. నాకు ఒక్క ఆకు కూడా నలగలేదు, పాడవలేదు. అలా చక్కగా మొత్తం వేపేసుకున్న తర్వాత అన్ని వెల్లుల్లిపాయలు నేను పక్కన ఉంచాను అనమాట. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. వేరుశనగలు, నువ్వులు, శనగపిండి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ మగ్గిపోయిందేమో చూసుకొని ఆ పేస్ట్ వేసుకుందాం. కావాల్సినన్ని వాటర్, అంటే అది చిక్కబడుతుంది అన్నమాట. మనం ఇది వేసుకున్నాం కదా శనగపిండి, అందువల్ల చిక్కబడుతుంది కాబట్టి నీళ్ళు బాగా ఎక్కువ వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు వేసేసుకొని అలానే కొంచెం ఉడికిన తర్వాత కొంచెం టమాటా వేసుకోవాలి. టమాటా మగ్గదేమో అనుకుంటారేమో, చక్కగా మగ్గిపోద్ది. ఉప్పు నేను చూశాను సరిపోలేదు, అందుకని ఉప్పు కొంచెం వేసేసి మళ్ళీ కొంచెం గరం మసాలా వేసాను. ఈలోపు అదంతా ఉడికిపోయింది అన్న తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న ఆ మెంతికూర వెల్లుల్లిపాయల మిశ్రమం ఉంది కదా, అది మొత్తం వేసేసి కలిపేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఉడికిపోయింది అనుకున్నాక మనకి కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you guys. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.